అమ్మ, నీ పేరేం పేరు?
స్వరూప.
స్వరూప. సో ఇప్పుడు పిఎం ఎన్నికలు వచ్చేస్తున్నాయి, ప్రధానమంత్రిని ఎన్నుకునే ఎన్నికలు వచ్చేస్తున్నాయి. ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ, మోదీ ఇద్దరు పోటీ పడుతున్నారు. ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నావు?
మోడీ.
మోదీ. ఎందుకమ్మా మోదీ ఎందుకు?
మంచి మంచి పనులు చేస్తాడు కాబట్టి ఆయనే కావాలి మాకు.
ఆయననే కావాలి.
ఆయననే
సో దేశానికి మోదీ కావాలి.
కావాలి.
మరి మన మల్కాజ్గిరి నియోజకవర్గానికి వచ్చేసరికి మల్కా కొమరయ్య, ఈటెల రాజేందర్, విజయ్ సురానా ముగ్గురు టికెట్ మాకంటే మాకు అని పోటీ పడుతున్నారు. సో ఈ ముగ్గురిట్లో ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
విజయ్ సురానా కావాలి.
విజయ్ సురానా. విజయ్ సురానా ఎందుకు కావాలనుకుంటున్నారు?
ఆయన మంచి మంచి పనులు చేస్తారు, పేదవాళ్ళకు హెల్ప్ చేస్తాడు కాబట్టి ఆయనే కావాలి మాకు.
ఓకే, పేదవాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు.
హెల్ప్ చేస్తుండు కాబట్టి ఆయనే కనిపించాడు.
సో ఎక్కడైనా కనబడ్డాడమ్మా? కనిపించినారు.
మాకు అందరికి తెలుసు, కనిపించాడు.
ఓకే, అంటే మల్కాజ్గిరి టికెట్ బీజేపీ నుండి విజయ్ సురానాకి ఇవ్వాలని మీరు అనుకుంటున్నారు.
అనుకుంటున్నాం.
ఆయనకే వేస్తారు ఓటు.
ఆయనకే ఇస్తాం.
ఓకే, సో విజయ్ సురానా మీకు కావాలి.
కావాలి, ఆయనే కావాలి, విజయ్ సురానా కావాలి.
ఓకే.